Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజైతే మేడారం జాతరకి వెళ్తున్నాం. ఎర్లీ మార్నింగ్ సిక్స్కే స్టార్ట్ అయిపోయాము. ఈ మేడారం జాతర టూ ఇయర్స్కి ఒకసారి వస్తుంది. మేమైతే కంపల్సరీ వెళ్తాము. ఇంకా జాతర టైంలోనే వెళ్ళే వాళ్ళము, కాకపోతే పిల్లలతో ఇబ్బంది అవుతుందని చెప్పి ముందే బయలుదేరాము. మేడారం జాతర దగ్గరికైతే వచ్చేసాము. మేడారం కంటే ముందు గట్టమ్మ దేవాలయం ఉంటుంది. మేడారం వెళ్ళే వాళ్ళు కంపల్సరీ ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి వెళ్తారు. ఇక్కడ కూడా సమ్మక్క సారలమ్మ గద్దెలు ఉంటాయి. మేడారం అయితే చేరుకున్నాము. జంపన్న వాగులో కొన్ని వాటర్ చల్లుకొని కొబ్బరికాయ కొట్టేసి అయితే అక్కడ నుండి దర్శనానికి బయలుదేరాము. ఈ అమ్మవార్లకైతే మెయిన్గా ఎత్తు బెల్లాలైతే ఇస్తారు. అదే బంగారం అని అంటారు వాటిని. మేము కూడా అమ్మవార్ల కోసం బంగారం అయితే తీసుకొని గుడి లోపలికి వెళ్తున్నాము. మేమైతే గద్దెల వరకు వెళ్ళి చాలా బాగా దర్శనం అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే పబ్లిక్ చాలా తక్కువగా ఉన్నారు. ఇంకా జాతర టైంలోనైతే చాలా పబ్లిక్ ఉంటుంది కదా, అప్పుడైతే గద్దెలపైకి వెళ్ళనివ్వరు, గేట్స్ అయితే క్లోజ్ చేస్తారు. బయట నుంచే దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోవాలి. దర్శనం అయితే అయిపోయిందండి. అదే రోజు సాయంత్రం తిరిగి ఇంటికైతే బయలుదేరాము.